అయితే మేమైతే మామూలుగా కాదు, దుమ్ము దుమ్ము ఉంటుంది వీడియో. ఇక చూడు మా వాళ్ళు వ్యవసాయం ఇలా యూరియా చల్లనీకి వచ్చినాం అన్నట్టు పొలంలో. మా వాడు తెలుసు కదా, మనం అందరికైతే తెలిసిన విషయమే. మీరైతే లైక్ కొట్టిన వీడియోని స్టార్ట్ అయితే చేయాలన్నట్టుగా అయితే కోరుకుంటున్నాం. ఇక కొత్త మనం అయితే పరిచయం చేయబోతున్నాం ఇలా. కొత్తగా ఉదయం వచ్చిండు అన్నట్టు మా టీంలో. ఇలా అయితే వీడియో ఒక రకంగా ఉంటుంది, లైక్తోనైతే స్టార్ట్ చేయండి ఫ్రెండ్. మందునైతే ఇక మనోళ్ళు అయితే ఇప్పుడు మోస్తుర్రు అన్నట్టు. యూరియాతో పాటు గ్రోమోర్ కూడా వేస్తున్నాము. కావాల్సింది ఫస్ట్ అయితే యూరియా వేస్తున్నాము, గంట గులకలు వేసుకుంటున్నాం. ప్రజెంట్ అయితే చూడండి ఇప్పుడైతే పని స్టార్ట్ అయితే చేయబోతున్నాం. చూడండి మన బీహార్ బాబు అయితే ఇక్కడనే ఉంటారు, పొలం కాడనే ఉంటారు అన్నట్టు. వీళ్ళు ఎప్పుడు ఎనీ టైం వీళ్ళ వీళ్ళు కూడా ఇక్కడనే పని చేస్తారు అన్నట్టు చూడండి.
అబ్బా మొత్తం పదికి తక్కువ బుర్రలే మొత్తం గడగడలు ఉన్నారు.
ఆ గన్ను పట్టుకొచ్చుకో.
గండ లేదు ఏం లేదు. గడిలో రైట్ ముళ్ళున్నాయారు. ఒరే మొత్తం ముళ్ళు ఉన్నట్టుంది అరేడా, మొత్తం దిగబడుతుంది. ఆ బడలు ఇక్కడ చక్క మోసుకపోతే ఎంత దూరం మోసుకపోయినారు. అబ్బా అబ్బా ఏమ దిగబాడు. ఆ దొర చాలా కూర్చుండేది.
ఉమ్, ఉమ్,
ఏమో ఇలా మందగిడ దిగుతారు అని వాళ్ళు అట్నే కూర్చున్నారు.
ఉమ్.
ఇక సల్లి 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 పన్నెండు ఇరవై రెండు ఎకరాలు.
ఏ జారి జారకనే దిగబడి ఎట్లా దిగబడేది?
ఇక సల్లి సల్లి ఏమో దిగబడేది. ట్రాక్టర్ దిగబడి క్లచ్ పెట్టు పొలం చూస్తే క్లచ్ పెట్టిపోయేది.
ఓ అయ్యా టాటర్ దిగబడితే వాడు తిట్టిండు నన్ను, ఒర్రి దింగు దింగి నన్ను. ఓరి అట్ట కాదు ఇట్టరు.
ఆ కడీలు మోసుకపోయినప్పుడు కడీలు మీ అయ్యకు కడీలు అట్టపడ్డాయి. టేకు మొదలు కొంచెం ఈ కాలు మొత్తం పోయింది.
ఉమ్, ఉమ్. కాలు మొత్తం పోతే
రారు రారంటే నీ అప్పుడు మీ అయ్యకు నాకు పంచేది అయింది.
ఆ,
ఇక మన ఇక పంచాయతీ పక్క పెట్టి ఇక ఎట్లకైనా ఇక దోస్తు కాడని ఇక ఎతకపోయి డాక్టర్ కాడ పోయి మీ అన్న ఫోన్ చేసిండు.
ఉమ్,
నేను ఏం దిగబడ చిన్న ఇది బండి.
ఉమ్,
శోభన్ గారు ఏం చేసేది చెప్పనా, ఆ పక్క సైడ్ కూర్చుండేది.
ఉమ్, ఉమ్,
పక్క సైడ్ కూర్చొని బండి దిగబడదు అనుకో, లేచింది అనుకో, ఆ ఇంజిన్ ఆపి ఉరికొచ్చి కింది దిగేది దుక్కేది.
ఆ, ఉమ్.
రా బాబాయ్ రా బాబాయ్ అనేది. ఇక
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొంచెం ఇక ఇంత కష్టపడుతున్నాం కదా, ఏదో చిన్న ఛాలెంజ్ చేద్దాం అన్నట్టుగా అయితే అనుకుంటున్నాము. ఈ ఛాలెంజ్లో వచ్చేసి మామూలుగా అయితే మన దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. అయితే బస్తా యూరియా బస్తాను మనోళ్ళు కింద నుండి డైరెక్ట్ పైన భుజానికి వేసుకుంటారు అన్నట్టు. వేసుకునే దాన్ని బట్టి ఇప్పుడు ఇద్దరు వేసుకుంటే సగం ఇద్దాం, ముగ్గురు వేసుకుంటే ముగ్గురికి పంచిద్దాం అన్నట్టు. చూద్దాం ఈ ఛాలెంజ్ కూడా ఒకసారి. ఈ ఛాలెంజ్ మనం ముగ్గురు ఇట్లా ఎవరు గెలుస్తారో ఒకసారి చూద్దాం, అంతేనా?
యాభై కిలోల బస్తా లేపాలన్నా దమ్ము ఉండాలి.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక ఛాలెంజ్
వస్తాను
రైటా?
చూడండి friends, like share comment అండి.
లైక్ షేర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొట్టేసిన. నాతో పాటు అట్లా చేయాలా. యాభై కిలోల బస్తా లేపుకొని భుజాన్ని వేసుకున్నా.
భయా. నువ్వు
ఇప్పుడైతే ఫ్రెండ్ మన వెంకన్న అయితే మా మోయడం అయితే మీరు చూశారు. ఈ చందన్ని కూడా ఒకసారి ట్రై చేపిస్తున్నాం. చందన్ ఇక్కడనే ఉంటాడు, ఇక్కడనే పని చేస్తుండు కాబట్టి ఒకసారి చందన్తో కూడా ట్రై చేపిస్తున్నాము. ఇప్పుడు ఒకసారి చూడండి చందన్ వీడియో కూడా ఎలా ఉంటుందో ఒకసారి. వావ్ బా Chandan is really great.
Very good. Like భయ్యా, లైక్
Like పూచో ఎక్ బార్ అపనా కష్ట సే.
వెరీ గుడ్, బాగానే లేపాడు.
షేర్ కామెంట్
చూడండి ఎట్లా మోసాడు, అది చందన్ పని.
లేపుడు కూడా బాగానే లేపిండు. తెలుగు ఐడియా కూడా తెలియకుండా కూడా బాగా
గుడ్. నాగరాజు అయితే మోయబోతుండు. నాగరాజు ఒకసారి చూడండి. నాగరాజు ఒకసారి ఇది ఫస్ట్ అనుకుంటా నాగరాజుకి ఛాలెంజ్లో. నాగరాజు కూడా గట్టిగానే ట్రై చేస్తుండు. ముగ్గురికి ముగ్గురు. బా Nagaraju is really great.
very good.
Like share comment అని మాత్రం చూడండి. ఇగో ఇట్టుంటుంది మన రైతుల కాడ పవర్ అనేది మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా.
చూడండి ఇలా
రైతు అనేది ఏదైనా ఇంత ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తాడు. ఫస్ట్ ఇవ్వాల్సింది రెస్పెక్ట్ అనేది రైతుకు. చూడండి. Thank you friends. ముగ్గురికి ముగ్గురు మోసేశారు. అయితే ముగ్గురికి ఇచ్చేస్తున్నాను ఇది మనీ, ఎందుకంటే తక్కువ మనీ అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మనం పెట్టిన దాంట్లో ఎవరో ఒకరు మోస్తారు అనుకున్నాం, ముగ్గురికి ముగ్గురు మోస్తారు కల్లా ఉన్నాయి వాళ్ళకే ఇచ్చేద్దాం, ముగ్గురికి చెందుతుంది. నేను ఫస్ట్ చెప్పినాను ఎంతమంది మోస్తే అంతమందికి ఇద్దామని. వాళ్ళు ముగ్గురు మోసారు కాబట్టి నాగరాజు ఈ వెంకన్న నాగరాజు వెంకన్న చందన్ ముగ్గురు అయితే ఇట్లా గెలవడం అయితే జరిగింది. ప్రతి రైతు మోయగలుగుతాడు, ఏ పనైనా చేయగలుగుతాడని నిదర్శనంగా ముగ్గురికి ఈ ప్రైజ్ మనీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది.
పట్టుకో భయ్యా,
ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
చేయండి.
Thank you.
ఎట్లుంటుంది మళ్ళీ మజా అంటే ఇట్లుంటుంది.
నువ్వు రావట్లేదే మరి ఇది.
నీకు రావు బిడ్డ, నన్ను చూసి నేర్చుకో. నీకు ఎట్లా
నువ్వు అసలే రైతు బిడ్డ అయ్యి బాగా వస్తానే నీకు,
రైతు బిడ్డ అంటే అనుకున్నావు, రైతు దేంట్లైనా ముందుకెళ్తాడు కానీ వెనక రాడు.
అందుకని ఇప్పుడు ఇది తీసుకుంటే కూడా ఫాస్ట్ వెళ్తాను నువ్వు.
రైతు అంటే రాజురా, కానీ రైతుని అనగదొక్కుతారు మధ్యలో.
నువ్వా ఏమన్నా మధ్యన వాళ్ళు ఉన్నారు మరి.
అవును మళ్ళా మధ్యలో అంటే ఇప్పుడు ఉంటారుగా వాళ్ళు వీళ్ళు. ఎటు తీసినావు నువ్వు అసలు చెప్పు?
రెండు రోజులు కోసిన
రెండు రోజులకు వస్తే ఇరవై నాలుగు ఇరవై. సరే ఓకే ఓకే. తొక్కు రేట్లా
అలా లేదు, అలా అలా గడ్డలు కానీ ఇది పోసుకో.
పోయి
ఈత పక్కది పక్కది అయ్యి
అందరు గన్నులతో కొడతారు, చెక్కతో కొడతారు, నీ కాలుతోనే దొక్కుతాను చూడు.
బలవంతుని కదా.
బలవంతునా రైతు బిడ్డ అంటే బలవంతుడు రా, నీకు తెలియదు. దేనికి వెనక రాడు, గుట్టనే నవలేస్తాడు రైతు. ఎట్లా చెప్పు? దున్నుకుంటా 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 గుట్టనే నవలేస్తాడు. అది తీసుకురా. ఏ బత్త పోతుంది.
షాకేరా షాక్
అవో అవతల వేసిన. ఓ ఒరి ఈ బత్త ఎక్కువ రావట్లేదు.
మొత్తకు రాకపోవడం అయింది కానీ రాట్లే ముడి లేని కలిసిపోయింది ఇది.
సల్దాం అరే ఎలా
రాట్లే. వచ్చినారా బాబాయ్? వచ్చిందా?
వచ్చింది. దానికైనా బాయ్ కాళ్ళు లేతే
ఊరి ఎంత తెల్లగా ఉంది బా, బా ఎంత తెల్లగా ఉందో ఊరి.
తింటావారా?
ఏ ఊరియా కూడా తింటాడా? నిజమేనా?
దెబ్బ సత్తరు రొయ్యి.
తింటారట్రా,
తింటారు కానీ సత్తరు.
ఎక్కువ తినొద్దట, రెండు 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 తినాలి.
కిడ్నీలు పోతే హాస్పిటల్లో ఫాలో అవుతావు. పోయిరా పోయిరా కొయ్యి.
నాకు రావట్లేదు.
నీకు బత్త తిప్పరాట్లేదు, నీకు పిల్లని ఇచ్చిన దానే అయిందిరా. ఆ పోయి ఎట్లా చేసుకునేది కదా నేను. ఛీ,
బతకు పిల్ల సంబంధం ఉందారా?
వెనకడ భూమి చూసే పిల్లనిచ్చిర్రు తెలుసా నీకు? అది జరుగులే. ఆ బత్తదేపో
ఇప్పుడు బత బతం చూసి పిల్లనిస్తారా?
బత్తం కాదు కొయ్యకనే ఇప్పుడు
అప్పుడు కానీ ఇప్పుడు బత
పైసలు చూసి ఇస్తారు. ఇప్పుడు జాబ్ ఉన్నదా లేదా, జాబ్ ఉంటేనే పిల్లనిస్తారు. ఇప్పుడు రైతుకి మాత్రం జాబ్ లేదు, ఏది లేదు, కానీ కష్టపడతాడు.
ఉద్యోగం ఉండాలి నీకు, ఇదే ఉద్యోగం నీకు,
కష్ట కష్టపడడు ఎప్పుడు సుఖపడరు రా.
నీకు ఇదే ఉద్యోగం పట్టు రాదు.
కష్టపడడు ఎప్పుడు సుఖపడడు తెలుసా. రైతు రాజు రాజు అంటారు కానీ రైతే రాజు ఎప్పుడవుతాడు, ఏం చేస్తాడు? గవర్నమెంట్ కానీ ఇక రైతు గురించి పట్టించుకోవట్లే. కొద్దిగా పట్టించుకుంటే అందరికీ సేఫ్ అవుతాం, మంచిగా ఉంటుంది తినటానికి. రైతు పండిస్తేనే అందరం తింటాను. దయచేసి అందరూ రైతుని కొద్దిగా మనం కాపాడుకుందామని మనస్ఫూర్తిగా అడుగుతున్నా. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఒక రైతే అన్నిటికీ మూల కారణం. ఒరే ఒరే గిట్రారా ఇట్రా ఇట్లా ఒక ఒకరొక
నువ్వు పోసులు ఒక్కలా పోసి,
ఏది వస్తుంది, మొత్తం వస్తుంది. ఇట్లాను ఇట్లా అంటే అదే వస్తుంది. ఈ గడగడలు ఉన్నాయనుకో ఉరి చేస్తుంది.
అందుకే నేను అవి ఉంచు కలపొచ్చి ఇల్లు కలుపు.
ఇట్లా విసుకు వస్తుంది
ఏం తీసుకోవాలరా?
గడ్డలు, ఇట్లా విసుకురా ఇట్లాను.
వీళ్ళకు తలకాయ పట్టాలి కదా, బస్తాను ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను అన్నట్టు ఇచ్చి కడితే కట్ చేస్తే తలకాయ పడుతుంది ఇందులో. చూడండి ఎట్లా ఉందంటే ఇట్లా పడుతుంది. పట్టినప్పుడు మనకు మందు ఈజీగా పోసుకోనికి అన్నట్టు అదే ఇందులో మందు వేసుకోవాలన్నట్టుగా.
చేయి పెట్టి తీసుకొని ఇలా వేసుకోవాలా, ఇట్లా వేసుకొని ఇట్లా చల్లడానికి ఉంటుంది అన్నట్టు. మామూలుగా కొంచెం ఎక్కువ వెయిట్ ఉండకుండా మనిషి మీద. ఇంకొకటి కూడా కట్ చేద్దాం. ఏం లేదు, చాలా సింపుల్ అన్నట్టు. ఇట్లా కట్ చేస్తే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఇప్పుడు మందు చల్లడం బాగుందా?
సూపర్.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
తల్లుడే ఇక ఇక కింది దించుడు ఎందుకురా?
తలకాయ పడుతుందా నాది ఇలా?
ఎత్తిన పట్టింది తలకి.
అయ్యా
ఎంతగానో మంది కొడుతున్నారు, కొద్ది తక్కువ ఎవరు కొడతారు?
హే మరీ బస్స బొచ్చి నిండా లేకపోతే ఎట్లా?
తక్కువ ఉండాలి.
ఎట్లుంది, బాగుందా?
మస్తు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఉండాలి మనం, రైతు బిడ్డ అంటే ఇట్లా ఉండాలి.
మనం బతి లగ్గం చేసుకున్నట్టు కూడా బస్తాలు మంచిగా ఉన్నాయి, కానీ బాగా ఈ చికాకు లేకున్నా కూడా పొలాల ఊరికే అందియకుండా మంచిగా ఇది రింపుకొని ఒక మడికి వచ్చేటట్టున్నది. మంచిగా ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలు,
మీరు అందరు ఇట్లా చేసుకొని ఇట్లా చేసుకొని మీరు వ్యవసాయం చేసుకోవాలి, చేసుకొని మంచిగా పండించుకోవాలి. మేము అది నచ్చితే మీరు వీడియో చేయండి, మంచిగా లైక్ చేయండి. ఇది మీకు ఐడియా రాకపోతే ఇది చూసి నేర్చుకోండి. ఇక ఇట్లా ఐడియా చేసుకోండి, మంచిగా బస్తాలు కోసి మెడకు వేసుకొని ఎవరు అందియకుండా లేదు, ఒక్కరితోని చేసుకొని చల్లుకోవచ్చు మందు.
సింపుల్గా అయిపోతుంది.
ఇక వెళ్దాం పదండి.
అబ్బా వెళ్దాం పదా.
ఇక వెళ్దాం మా పొలాన్ని. మా పొలం చూడండి ఎట్లా ఉన్నదో. ఇది మా పొలం మంచిగా పాటు బాగానే ఉన్నది.
ఫస్ట్ అక్కడి నుంచి అక్కడ అక్కడ చా ఇగో వాడి దానికి వస్తుంది నాకు, ఆడదానికి వస్తుంది.
ఇది వస్తుందా?
రైట్, రెండు పొరగాల చేసి రాని రెండు మునలు అయిపోయి ఒకటే మనిషి రావాలి ఇలా, ఒకటే మనిషి రావాలి.
రెండు ఒక్క మనిషికి రాకపోతే.
ఓ అక్కడ కొంచెం మనితే రే.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని అయితే చూడడం అయితే జరిగింది కదా ఫస్ట్ నుండి. అయితే మామూలుగా మనము కొత్తగా అనేది ఏమీ లేదు, ఇది మన పద్ధతిలోనే చేయడం అయితే జరిగింది. కాకపోతే దీంట్లో రెండు మూడు బొచ్చుల మందునైతే వేసుకొని ఇంత సింపుల్గానైతే చేసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే మన వీడియోలు మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Love you all, thank you very much.